పరీక్షలు వ్రాసేవారికి జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వారి సూచనలు. పరీక్షలు ఎలా వ్రాయాలి? ఎలా సిద్ధపడాలి? ఒకటి. పరీక్షలు దగ్గరపడ్డాయి కావున మనస్సు ప్రశాంతంగా ఉంచుకోండి. ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు. భయం, చిరాకు, నిరాశ, ఆందోళనలు ప్రక్కన పెట్టాలి. రెండు. మీరు ఇన్ని రోజులు చదివారు, అభ్యసించారు, విన్నారు, కృషి చేశారు కావున మీదే విజయం అని పాజిటివ్ థింకింగ్తో ఉండండి. మూడు. సమయం వృదా చేయకుండా మంచి ప్లానుతో, పట్టుదలతో ప్రీవియస్ పేపర్స్, మోడల్ పేపర్లు ఎక్కువగా చదవండి. నాలుగు. పరీక్షలకు వచ్చేటప్పుడు మరీ ఎక్కువగా లేక అస్సలు తినకుండా ఉండకండి. మితంగా తినండి. ఆయిల్ తక్కువగా ఉన్న టిఫిన్, ఆహారం తీసుకోండి. పోషక విలువలు కలిగిన ఆహారంతో పాటు పండ్ల రసాలు శక్తితో నింపుతాయి. ఐదు. మరీ ఇబ్బంది, బిగుతుగా ఉండే దుస్తులు ధరించకుండా అనుకూలంగా ఉండే డ్రెస్సులు వేసుకోండి. ఆరు. మీరు కూర్చున్న స్థలంలో అనవసర కాగితాలు లేకుండా చూసుకోండి. కూర్చున్న తర్వాత ఐదుసార్లు శ్వాస గట్టిగా పిలుస్తూ వదులుతూ రిలాక్స్ అవ్వండి. ఇలా చేయడం వల్ల పరీక్ష రాసేంతవరకు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ఏడు. ప్రశ్నాపత్రము చేతికి రాగానే ప్రశ్నాపత్రాన్ని నిబంధనలతో పాటు చదవండి. ఎనిమిది. ఏ ఏ ప్రశ్నలకు సమాధానాలు ఎలా వ్రాయాలో నిర్ణయించుకోండి. మీకు బాగా తెలిసిన సమాధానాలు చక్కగా మొదట వ్రాయండి. తొమ్మిది. సమాధానాలు మధ్యలో గుర్తురాకపోతే మీరు ఆ ప్రశ్నకు సమాధానం చదివిన తీరు జ్ఞాపకం చేసుకోండి. పది. మీరు రాసే సమాధానాలలో అందంగా, నీట్గా, విషయవంతంగా ప్రజెంట్ చేయండి. పదకొండు. మీరు వ్రాసే సమాధానాలలో హెడ్డింగ్స్, సబ్ హెడ్డింగ్స్ బాగా కనిపించేలా చేయండి. అవసరమైతే బ్లూ, బ్రౌన్, పింక్ స్కెచ్లు ఉపయోగించండి. స్కెచ్ వాడకానికి అనుమతి ఉంటే. జామెంట్రీ బాక్స్లో వస్తువులు, హాల్ టికెట్తో పాటు ఆత్మవిశ్వాసం, ధైర్యం, పాజిటివ్ థింకింగ్లను నింపుకోండి. పన్నెండు. మీకు సమాధానాలు తెలియని ప్రశ్నల వద్ద అనవసరంగా విలువైన కాలాన్ని వృధా చేయవద్దు. బాగా సమాధానాలు తెలిసిన వాటినే ముందుగా వ్రాయండి. పదమూడు. జరిగిపోయిన పరీక్షల గురించి ఎట్టి పరిస్థితులలో ఆలోచించవద్దు. పద్నాలుగు. ఒక్క మార్పు, రెండు మార్కుల ప్రశ్నలకు చాలా దీర్ఘ సమాధానాలు వ్రాస్తూ సమయాన్ని వృధా చేయకండి. పదిహేను. ప్రతిరోజు ఉదయం లేవగానే నేను పరీక్ష బాగా వ్రాస్తాను అని ఏడుసార్లు అనుకోండి. పదహారు. మీ విద్యా సంస్థ, పేరెంట్స్ ఫోన్ నెంబర్లు మీ దగ్గర ఉండటం వల్ల ఏదైనా సమస్య ఏర్పడితే వీరి సహాయం పొందవచ్చు. పదిహేడు. ప్రశ్నాపత్రం, జవాబుపత్రం, కోడ్ సిస్టంలో దేనిగురించి అయినా అనుమానం వస్తే నిస్సందేహంగా ఇన్విజిలేటర్ని అడగండి. ప్రశ్న నెంబర్ రాసి జవాబు రాయండి. ప్రశ్న మొత్తాన్ని వ్రాయవద్దు.
పద్దెనిమిది. సెల్ ఫోన్, స్లిప్స్, అనవసరమైన వస్తువులు తీసుకెళ్లవద్దు. పంతొమ్మిది. పరీక్ష చివరి సమయం దాకా పరీక్ష హాల్లో ఉండండి. ఇరవై. ఏదైనా ప్రశ్న బిట్ తెలియకపోతే కొంతైనా వ్రాయడానికి ప్రయత్నించండి. అనుమానం ఉన్న ప్రశ్నకే చాయిస్ రాయండి. సమయముంటే రాసిన దానిని సరిచూసుకోవచ్చు. ఇరవై ఒక్క. విజయం మీ సొంతం అవుతుందని భావించండి. ఎందుకంటే దాని గురించే ఆలోచిస్తున్నారు కాబట్టి మనసును ప్రశాంతంగా పెట్టుకుని పరీక్ష రాస్తే మంచి మార్కులు సాధిస్తారు. Wish you get success. Raja Balajirao, జిల్లా విద్యాశాఖాధికారి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా.